నమస్తే, this is Sourya, welcome to our channel. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడు. నమస్తే సార్.
నమస్తే.
సార్, రెహమాన్ ఆయన ఈ మధ్య కాలంలోనే ఆయనకి కరెక్ట్ గా సాంగ్స్ ఇవ్వడం లేదు, అంటే ఛాన్సెస్ ఇవ్వడం లేదు అని చెప్పేసి మతానికి సంబంధించిన ఇష్యూని లేవనెత్తారు. సో ఇప్పుడేమో సాంగ్ కాపీ రైట్స్ కి సంబంధించి కోర్టులోన చాలా పెద్ద మొత్తంలోనే ఫైన్ కట్టాల్సి వచ్చింది అని వార్త వినిపిస్తుంది. అది ఏ సాంగ్ అసలు నిజంగానే కాపీ చేశారా?
యా ఏ మన ఇళయరాజా తర్వాత సౌత్ ఇండియా నుంచి నేషనల్ లెవెల్లో ఇళయరాజా దాటి పాపులర్ అయింది ఎవరంటే ఏఆర్ రెహమాన్.
ఉమ్,
ప్రతి ఇంటిల్లిపాది వినే సాంగ్స్ ఎవరంటే ఏఆర్ రెహమాన్ ఇప్పటికి కూడా.
ఉమ్,
కా మామూలుగా అయితే ఆయన పెద్ద వివాదాల్లో ఉండేవాడు కాదు, కానీ ఈ మధ్య ఆయన విడాకుల విషయం కానీ, తర్వాత రీసెంట్గా ఆయన చేసిన కామెంట్ బాలీవుడ్ సినిమాల్లో ఈ మధ్య మారింది పరిస్థితులు, మతాలను బట్టి మ్యూజిక్ డైరెక్టర్లకి ఛాన్సులు ఇస్తున్నారన్న వ్యాఖ్యలు కలకలం రేపాయి.
ఉమ్, ఉమ్,
ఇది తగ్గిన తర్వాత ఇప్పుడు ఇంకొక వివాదంలోకి ఆయన చిక్కుకున్నాడు. అయితే ఏంటంటే కాపీ రైట్ వివాదం. సో ఆయన మణిరత్నం సినిమా పొన్నియిన్ సెల్వన్ రెండు పార్ట్లుగా తీశాడు. దానికి మ్యూజిక్ ఏఆర్ రెహమాన్ చేశాడు. మంచి పేరు కూడా వచ్చింది ఏఆర్ రెహమాన్కి.
ఉమ్,
సో రెండో పార్ట్లో ఒక పాట ఉంటుంది, అది వీర రాజ వీర సూర దూర సూర అనే పాట స్టార్ట్ అవుతుంది.
ఉమ్,
జయం రవి శోభిత వీళ్ళిద్దరి బ్యాక్ డ్రాప్లో సాంగ్ వస్తుంది అనమాట.
ఉమ్,
సో అక్కడ జయం రవి పొన్నియిన్ సెల్వన్ క్యారెక్టర్ జయం రవి చేశాడు. సో ఆ జయం రవి లవర్గా శోభిత ధూళిపాల చేసింది. సో వాళ్ళిద్దరి బ్యాక్డ్రాప్లో ఆ సాంగ్ పిక్చరైజేషన్ ఉంటుంది, వండర్ఫుల్గా ఉంటుంది సాంగ్ అనేది.
ఉమ్,
ఇప్పుడు ఆ సాంగ్ కాపీ కొట్టాడు అని చెప్పి ఫయాజ్ వసీద్ ఠాకర్ అనే ఒక క్లాసికల్ సింగర్ ఉన్నాడు. ఆయన ఢిల్లీ హైకోర్టులో కేసు రెండు వేల ఇరవై మూడులో ఢిల్లీ హైకోర్టులో పిటిషన్ వేశాడు.
ఉమ్.
ఇది మా నాన్న వాళ్ళు కాపీ, వాళ్ళ నాన్న సాంగ్ అది. నాసిర్ ఫయాజుద్దీన్ ఠాగర్ అండ్ జగరుద్దీన్ ఠాగర్ బ్రదర్స్ వాళ్ళిద్దరు, నాన్న చిన్నాన్న వాళ్ళిద్దరి కంపోజిషన్ అది.
ఓకే
శివస్థుతి ఆ కంపోజిషన్.
ఓకే.
ఆ శివస్థుతిలో నుంచి ఆ కంపోజిషన్ యాజ్ it ఈజ్గా లేపారు. ఆ కంపోజిషన్లో శివ శైవ శైవ యోగి మహాదేవ అనే సాంగ్ అది, అది యూట్యూబ్లో ఉంటుంది.
ఉమ్, ఉమ్. ఉంది సార్, అవును.
సో మనం నేను విన్నాను రెండు, వింటే సిమిలర్గానే అనిపించాను నాకు కూడా.
ఉమ్.
సో అంటే నేను మ్యూజిక్ ఎక్స్పర్ట్ని కాదు, కానీ సిమిలర్ మామూలుగా మన వింటే సిమిలర్గానే అనిపిస్తూ ఉన్నాయి.
<laughs> అవును.
సో దీని మీద ఢిల్లీ హైకోర్టు సింగిల్ జడ్జి ఒక తీర్పు ఇచ్చాడు.
బెంచ్. ఉమ్.
అదేంటంటే కాపీ కొట్టిన మాట వాస్తవమే కాబట్టి రెండు కోట్లు డిపాజిట్ చేయాలి ఏఆర్ రెహమాన్. తర్వాత ఈ సినిమా ఎక్కడెక్కడ ఉన్నా లేకపోతే ఈ పాట ఎక్కడ ఉన్నా అందులో క్రెడిట్స్ మార్చాలి. ఈ పాట బేస్డ్ ఆన్ శివస్తుతి సంగ్ బై వీళ్ళిద్దరి టాకర్స్ పేర్లు వేసి చేయాలి అనేది ఇచ్చింది.
ఓకే. ఉమ్. ఉమ్.
దీని మీద ఏఆర్ రెహమాన్ న్యాయవాది అభిషేక్ మను సింఘ్వి ఆయన మళ్ళీ అప్పీల్కి వెళ్ళాడు, బెంచ్కి వెళ్ళాడు. ఢిల్లీ హైకోర్టు బెంచ్ ఏమో ఏఆర్ రెహమాన్కి అనుకూలంగా తీర్పిచ్చింది. అంటే ఆయన టాకర్ వేసిన పిటిషన్ కొట్టేసి ఇది కాపీ సాంగ్ కాదు, ఏఆర్ రెహమాన్ ఏం వాదించాడు, ఏఆర్ రెహమాన్ తరపున అభిషేక్ ఏం వాదించాడంటే ఇది ధృపద్ సంగీత శైలిలో ఉంటుంది శివస్తుతి అనేది, ఇది పా ఇది దీని నుంచి నేను కాపీ కొట్టలేదు, ఇది పాశ్చాత్య సంగీతాన్ని బేస్ చేసుకొని శివస్తుతి కూడా ఉంది.
ఓకే. ఉమ్. ఉమ్.
సో ఇది ఎప్పటి నుంచో ఉంది, పబ్లిక్ డొమైన్లో ఉన్న దాని మీద ఎవరికేమి పేటెంట్లు కానీ రైట్స్ కాపీ రైట్స్ ఉండవు, నేను అక్కడ ఇన్స్పిరేషన్తో నేను చేశాను అనేది ఈయన ఆర్గ్యుమెంట్.
ఉమ్.
ఈ ఆర్గ్యుమెంట్తో ఏఆర్ రెహమాన్ ఆర్గ్యుమెంట్తో బెంచి ఏకీభవించి టాకర్ వేసిన పిటిషన్ని కొట్టేసింది.
ఉమ్. ఓకే.
టాకర్ వదిలిపెట్టలేదు, మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్ళారు.
ఉమ్.
సుప్రీంకోర్టులో మొన్న నిన్న ఫిబ్రవరి థర్టీన్త్న తీర్పు వచ్చింది. ఆ తీర్పు ఏంటంటే Chief Justice of India Suryakant and Joymalya Bagchi ఇద్దరు ద్విసభ్య ధర్మాసనం తీర్పిచ్చింది. అదేంటంటే మళ్ళీ సింగిల్ జడ్జి ఇచ్చిన దాన్ని వీళ్ళు సపోర్ట్ చేశారు, ఇది కాపీ సాంగే, దాని నుంచే ఇన్స్పైర్ అయ్యి అయి ఉన్నారు అనేది చెప్పారు.
ఓకే. ఓకే.
కొన్ని ప్రశ్నలు కూడా అడిగారు కాపీ అనే దానికి సంబంధించి వాళ్ళు.
ఉమ్.
అందులో ఏంటంటే ఇది రాగం వేరు, కంపోజిషన్ వేరు.
ఉమ్.
టాకర్ కూడా ఏమంటున్నాడు, నేను రాగం గురించి క్లెయిమ్ చేయట్లేదు, కంపోజిషన్ మాత్రమే నేను క్లెయిమ్ చేస్తున్నాను. కంపోజిషన్ అనేది మా వాళ్ళు చేసింది, దాన్ని యాజ్ it ఈజ్గా ఏఆర్ రెహమాన్ కాపీ కొట్టాడు అనేది నా క్లెయిమ్ అనేది ఆయన టాకర్ తరపున అడ్వకేటు బెంచ్కి నివేదించారు. అయితే వీళ్ళు అభిషేక్ మను సింగ్ ఏం చెప్పాడంటే యాక్చువల్గా ఈ సాంగ్ని తొమ్మిది పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో గుండె బా పాడాడు, తర్వాత రెండు వేల పదిహేనులో ఉదయ్ పావల్కర్ పాడారు, రెండు వేల పదిహేడులో నిర్మలా దవే పాడింది, రెండు వేల ఇరవై మూడులో కబీర్ గురు గురుం అనే ఆయన పాడారు. వీళ్ళంతా పాడినప్పుడు ఇతను కేసు పెట్టలేదు, ఇప్పుడు సినిమాలో వాడితే కేసు పెట్టారు అనేది వీళ్ళ ఆర్గ్యుమెంట్.
ఉమ్.
సో దానికి టాకర్ అనేది ఏమంటే నేను వాళ్ళు పాడింది ఓన్లీ రాగం తీసుకున్నారు, మీరు కంపోజిషన్ తీసుకున్నారు. సో కంపోజిషన్ తీసుకున్నారు వాళ్ళు, రాగాన్ని తీసుకుని వాళ్ళు కంపోజిషన్ వేరే చేసుకున్నారు, మీరు కంపోజిషన్ కాపీ కొట్టారు అనేది ఈయన ఈయన చెప్పేది.
పాట As it is గా తీసేసి. ఉమ్, ఉమ్,
రాగం అంటే అది ఎవరిది కాదు, ఎప్పటి నుంచో వస్తున్నది, ఆ రాగంలో అనేక సాంగ్స్ వస్తాయి, కానీ మీరు కంపోజిషన్ని మా వాళ్ళ కంపోజిషన్నే తీసుకున్నారనేది ఆయన క్లెయిము.
ఉమ్, ఉమ్,
అదంతా విన్నాక సుప్రీంకోర్టు జడ్జి ఈ బెంచి సింగిల్ జడ్జి ఇచ్చిన, ఢిల్లీ సింగిల్ జడ్జి ఇచ్చిన తీర్పునే సమర్థిస్తూ రెండు కోట్లు డిపాజిట్ చేయాల్సిందే, అట్లాగే క్లెయిమ్స్ చేయాల్సిందే, కాకపోతే మళ్ళీ కౌంటర్ వేసేదానికి కూడా ఏఆర్ రెహమాన్కి ఒక చాయిస్ ఇస్తూ ఫిబ్రవరి ఇరవైకి పోస్ట్ పోన్ చేశారు.
ఉమ్, ఓకే.
సో ఫిబ్రవరి ఇరవైన మళ్ళీ దీని మీద అప్పీల్కి వెళ్ళడానికి, కౌంటర్ వేయడానికి, వీళ్ళ వాదనలు వినిపించడానికి స్కోప్ అయితే ఉంది.
ఉమ్,
కాకపోతే ఏంటంటే ఏం జరిగినా కూడా ఏఆర్ రెహమాన్కి అయితే ఫైన్ పడే అవకాశం అయితే కనిపిస్తుంది.
ఉమ్,
కాకపోతే ఈ మధ్య ఈ కాపీరైట్ ఇష్యూస్ ఇంతకుముందు ఉండేవి కాదు.
అవును.
ఇంతకుముందు మనకి మామూలుగా మ్యూజిక్ డైరెక్టర్కి డబ్బులు ఇస్తాడు నిర్మాత, మ్యూజిక్ డైరెక్టర్ పాటలు చేస్తాడు.
ఉమ్,
ఆ తర్వాత ఆ పాటల్ని ఎలాగంత వాడినా అది ఇంకా ఈ మ్యూజిక్ డైరెక్టర్ పట్టించుకునేవాడు కాదు, మన డబ్బులు మనకు వచ్చేస్తాయి అని వదిలేసేవాడు.
ఉమ్,
కానీ దీన్ని తేనె తుట్టిని లేపింది ఎవరు? ఇళయరాజా.
అవును.
ఇళయరాజా అయింది చివరికి బాలసుబ్రహ్మణ్యం ఆయన క్లోజ్ ఫ్రెండ్, ఆయన పాడితే కూడా ఒప్పుకోలేదు.
అవును.
ఆయన స్టేజ్ మీద పాడితే కూడా నాకు కాపీరైట్కి డబ్బులు ఇవ్వాలని చెప్పాడు.
అవును.
అలాగే ఆయన కేసులు వేయడం మొదలుపెట్టాడు. ఆ మధ్య కూడా గుడ్ బ్యాడ్ అగ్లీలో మూడు పాటలు వాడు నాకు ఐదు కోట్లు ఇవ్వాలని ఆయన రెండు వేల ఇరవై ఒకటిలో కేసు పెట్టాడు.
ఉమ్,
సో ఇలాగా ఇళయరాజా ఎప్పుడైతే తీసుకొచ్చాడో అసలు కాపీరైట్ చట్టం ఏం చెప్తుంది అనేది జనాలకి, ఎవరికి కాపీరైట్ చట్టం అండర్స్టాండింగ్ ఉండదు, ఎవడు ఫాలో కాదు.
అర్థమైంది.
సినిమా ఇండస్ట్రీలో అంతా మామూలుగా ఎక్కువ భాగం చిన్న అగ్రిమెంట్ల మీద నడిచిపోతూ ఉంటుంది.
అవును. చిన్న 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 కాపీస్ జరుగుతూనే ఉంటాయి. ఉమ్,
మా అదేమి స్టాంప్ పేపర్ అగ్రిమెంటు, దానికి నోటరీ ఇవేమి ఉండవు.
అవును.
సినిమా ఏంటంటే ప్రొడ్యూసరు ఒక ఫార్మేట్ పెట్టుకుంటాడు, ఆ ఫార్మేట్లో అందరి దగ్గర సంతకాలు తీసుకుంటాడు.
ఉమ్,
ఈ మధ్య ముంబై కార్పొరేట్ వాళ్ళు ఎంటర్ అయిన సినిమా ఇండస్ట్రీలో వాళ్ళు మాత్రం లీగల్గా స్టాంప్ పేపర్ రాసుకొని ఒక ఇరవై ముప్పై పేజీలు ఉంటుంది అగ్రిమెంట్.
ఉమ్, ఉమ్,
అవి కూడా చదవలేడు, చదివిన అర్థం కాదు, అలా ఉంటుంది అనమాట.
అర్థం కాదు.
అలా రాస్తారు వాళ్ళు. సో అలా అంత పగడ్బందీగా రాయించుకుంటున్నారు ఈ మధ్య కాలంలో ఈ గొడవలు వస్తాయని.
ఉమ్,
ఎందుకంటే అంతకుముందేమో ఊరికే మా మ్యూజిక్ డైరెక్టర్ దీనికి, మా సినిమాకి ఫలానా మ్యూజిక్ డైరెక్టర్ మ్యూజిక్ చేస్తాడు, దీని మీద ఒక మాకు సర్వహక్కులు మాకు ఇస్తున్నాడు, ఆయనకి ఇంత రెమ్యునరేషన్ ఇస్తున్నాడు అని రాయించుకునేవాడు.
ఉమ్,
ఇప్పుడు అలాగే లేదు, అగ్రిమెంట్లు ఉంటున్నాయి. కానీ ఒకప్పుడు ఉన్న దానివల్ల ఏమవుతుందంటే ఇక్కడ మ్యూజిక్ కంపెనీ ఉంటుంది, కంపెనీకి రైట్స్ ఇస్తారు, మ్యూజిక్ కంపెనీకి, ఆడియో కంపెనీకి, ప్రొడ్యూసర్కి ఉంటుంది, తర్వాత మ్యూజిక్ డైరెక్టర్కి, సింగర్కి, ఇలాగ అందరికి దాని దాని మీద హక్కులు ఉంటాయి.
ఉమ్,
ఈ కన్ఫ్యూజన్ ఉందన్నమాట, దేని హక్కులు ఎవరికి ఉంటాయి. సో ఇప్పుడు ఇళయరాజా ఎప్పుడైతే కేసులు పెట్టాడో అసలు కాపీరైట్ చట్టం ఏం చెప్తుంది అది చెప్తున్నారు. ఇళయరాజా తరపున శరవణన్ అనే అడ్వకేట్ ఆయన ఎక్స్ప్లెయిన్ చేసింది ఏంటంటే, మామూలుగా ఒక సినిమాకి మ్యూజిక్ చేస్తాడు. ఇళయరాజా ఒక సినిమాకి చేశాడు. ఇళయరాజాకి వాళ్ళు డబ్బులు ఇచ్చారు. సినిమాకి ఇచ్చేసినాక ప్రొడ్యూసర్కి సినిమాని ఎలాగన్నా వాడుకునే హక్కు ఉంటుంది. కానీ సాంగులు విడిగా వాడుకుంటే అది ఆ సాంగులు విడిగా వాడుకున్నప్పుడు ఇళయరాజాకే రైట్స్ ఉంటాయి అనేది కాపీరైట్ చెప్తుంది.
ఉమ్,
కాపీరైట్ యాక్ట్ ప్రకారం విడిగా సాంగులు వాడుకుంటే ఆ స్వరకర్త అంటే కంపోజర్కే దాని మీద రైట్స్ ఉంటాయి అనేది కా కాపీరైట్లో ఉంది.
ఉమ్,
దాన్ని బేస్ చేసుకుని ఇళయరాజా కొట్లాడుతున్నాడు అనేది శరవణ అని చెప్తున్నాడు.
ఉమ్,
సో ఈ గొడవంతా ఇప్పుడు ఏంటంటే నిర్మాతలు కానీ లేకపోతే మ్యూజిక్ డైరెక్టర్లు కానీ అన్నీ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది.
అవును.
ఇప్పుడు రైటర్లు ఉన్నారు, రైటర్లు ఏం చేస్తారు తెలుగులో రైటర్ అసోసియేషన్తో పోయి, ఇప్పుడు నేను చాలా స్క్రిప్ట్లు చేశాను, రైటర్ అసోసియేషన్లో పోయి మనం రిజిస్టర్ చేసుకుంటాం అంతే.
ఉమ్,
మన కాపీరైటా పేటెంట్ రైట్ ఇవేం మనకు తెలీదు, మనం కాపీరైట్ కిందకి వెళ్ళాం.
అవును.
ఇక్కడే డిస్ప్యూట్ ఏదైనా నాదేదైనా కాపీ కొడితే మళ్ళీ రైటర్ అసోసియేషన్లో కంప్లైంట్ ఇస్తే వాళ్ళు పిలిచి పంచాయతీలు చేసి అరే పోయి నువ్వు కాపీ కొట్టింది నిజమే, ఇతనికి ఎంత ఇవ్వు అని చెప్పి చెప్పించేస్తారు.
వచ్చినప్పుడు ఉమ్,
ఇలాగే జరుగుతుంటాయి సినిమాలు. ఎప్పుడైతే ఇళయరాజా వచ్చి ఈ తొట్టెను కలిపాడో మిగతా వాళ్ళకి కూడా వచ్చే సినిమా కదా.
ఉమ్,
ఇప్పుడు ఈయన మే చాలామంది కాపీ కొట్టారనేది ఏఆర్ రెహమాన్ ఆరోపిస్తున్నాడు.
ఇంకొకళ్ళనొకళ్ళు అవును.
వాళ్ళ మీద ఎందుకు పెట్టలేదు, వాళ్ళ దగ్గర డబ్బులు ఏం లేవు, వాళ్ళు ఎక్కడ ఇస్తారు, వాళ్ళ మీద కేసు వేసి లాభం లేదు.
ఉమ్,
సినిమా అంటే ఇది పెద్దది, మల్టీ క్రోర్ వ్యవహారం కాబట్టి డబ్బులు వస్తాయి అన్న యాంగిల్లో కేసు వేస్తున్నారు.
అవును.
కాబట్టి ఇప్పుడు మ్యూజిక్ డైరెక్టర్లు అయినా రైటర్లు అయినా అందరూ కూడా కాపీరైట్ కింద కూడా మన వర్క్ని నమోదు చేయించుకోవాలి, కాపీరైట్ చేయించుకోవాలి.
ఉమ్, అవును.
At at the same time ఇంతకుముందు మ్యూజిక్ కాపీ కొట్టిన వాళ్ళు ఎవరూ లేరు. మాయాబజార్లో వివాహ భోజనం సాంగే అది police march song, marching song.
ఉమ్, ఉమ్,
అక్కడ నుంచి మనకు అన్ని స్క్రిప్ట్లు కావచ్చు, పాతాళ భైరవి సబ్జెక్ట్ కూడా, నేపాలీ మాంత్రికుడు ఇవన్నీ కూడా కాపీలు. ఇవాన్ the terrible దగ్గర నుంచి సెర్గే ఐసెన్స్టీన్ సినిమా అది రష్యా, దాని నుంచి తీసుకున్నారని కూడా ఆరోపణలు ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
అట్లాగా ప్రతిదీ కాపీ ఆరోపణలు ఉన్నాయి. గతంలో అంటే తెలిసేవి కాదు. ఇవాళ ఏంటంటే ప్రపంచం చిన్నదైంది, ఇంటర్నెట్ సోషల్ మీడియా వచ్చి నాకు అందరికీ తెలిసిపోతున్నాయి.
అవును. అవును.
ఇవాళ కాపీ కా ఎవరికి తెలియకుండా కాపీ కొట్టేద్దాం అనుకుంటే వెరీ డిఫికల్ట్.
కుదరదు.
ఇవాళ కోర్టులకి వెళ్ళిపోతారు కాపీ.
అవును.
అందువల్ల కాపీరైట్ యాక్ట్ ఏం చెప్తుంది, మనం ఈ సాంగ్ని లేకపోతే ఇంకొక ఐడియాను లేకపోతే ఇంకో దాన్ని కాపీ కొడితే వాళ్ళు కేసేస్తే ఏంటి, ఈ విషయాలను తెలుసుకొని చేయాల్సిన అవసరం ఉంది.
ఉమ్, అవును.
ఏదేమైనా ఇది Mani Ratnam producer plus Lyca productions ఇద్దరు కలిసి ఈ సినిమా చేశారు కాబట్టి ఇప్పుడు వాళ్ళ మీద పడుతుందా, ఏఆర్ రెహమాన్ ఇండివిజువల్గా రెండు కోట్లు కట్టాలని చూడాలి.
ఉమ్, ఉమ్,
సో ఇరవై తేదీ మళ్ళీ ఏఆర్ రెహమాన్ మళ్ళీ అప్పీల్ చేసుకునే అవకాశం ఉంది.
ఉమ్.
ఇవన్నీ అయినాక ఈ కేసుకు సంబంధించి వస్తుంది. అయితే ఈ కేసు వల్ల మిగతా సినిమా ఇండస్ట్రీకి అంతా కూడా అవేర్నెస్ పెరిగే అవకాశం ఉంది.
వాళ్ళందరూ వచ్చే అవకాశం ఉంది.
అది
ఉమ్. సార్ ఇప్పుడు ఒక చిన్న డౌట్, ఇప్పుడు ఇళయరాజా గారు సపోజ్ ఉన్నారనుకోండి, ఆయన ఉన్నంత కాలము ఆయన పాటలకు సంబంధించి కాపీ రైట్స్ అని, ఇన్ కేస్ ఆయన తరువాత జనరేషన్ కి ఫార్వర్డ్ అవుతాయా?
ఖచ్చితంగా అవుతాయి. కాపీరైట్ అనేది మామూలుగా ఎవరికైనా ఇచ్చుంటే కాపీరైట్ తన వారసులకి ఇస్తే
ఉమ్. ఉమ్.